హలో అండి, హాయ్ అందరికీ. ఈరోజు మేము టమాటా కూర వండుతున్నాను. అందులోకి పచ్చిమిరపకాయలు వేసి కూర వండుతున్నాను, చూపిస్తాను. తెచ్చుకున్నా.
మిరకాయ చూడండి, తింటే బాగుంటది.
మిరకాయనా మిరపకాయనా?
మిరకాయ.
ఆ?
మిరకాయ ఇది ఉట్టులో ఇట్లా తినాలి నువ్వే.
ఒకసారి తిని చూపించు వీళ్ళకు. తిను. ఏమైంది? ఏమైంది?
గట్టిగా ఉన్నాయి.
ఎట్లున్నాయి?
గట్టిగా ఉన్నాయి.
గట్టిగా ఉన్నాయంట. ఫస్ట్ అయితే టమాటాలు నీళ్ళలో వేసాను, శుభ్రంగా కడుక్కోవాలి.
టమాటా కూడా చూడండి, టమాటా ఒక తింటే బాగుంటది.
టమాటాలు కట్ చేసుకుందాం. ఇక్కడైతే టమాటాలు కట్ చేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఉల్లిగడ్డలు, ఇదిగోండి ఉల్లిగడ్డలు కూడా కట్ చేసుకున్నాను. ఇలా వేస్తే మెత్తగా అవుతుంది. టమాటాలు కూడా ఇందులోనే కట్ చేసుకున్నాను. మీకు ఒకటి రెండు సార్లు కూడా చూపించాను దీని గురించి. ఇప్పుడు పొయ్యి మీద వేసుకుంటాను. ఫస్ట్ టైం కుండ పెట్టి వండుతున్నాను నేను. ఆడబెట్టు. ఇలా కుండల్లో వండితే మాత్రం టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది. వెనకట మన అమ్మమ్మలు నానమ్మలు కుండలో కాకపోతే మట్టి పాత్రలో కాకపోతే దేంట్లో వండేవారు? మట్టి పాత్రలోనే వండేవారు. ఇప్పుడు ఈ జనరేషన్ అన్ని కళాయాలని అదని ఇదని గిన్నెలలో వండుతున్నారు. మీకు కూడా తెలిసే ఉంటుంది చాలామందికి, మన చిన్నప్పుడు దేంట్లో వండేవారు, అప్పుడు ఇంకా కళ్యాణం పట్టేవారు. ఆయిల్ హీట్ అవుతుంది. ఉల్లిగడ్డలు. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఖాళీగా టమాటాలు మాత్రమే ఉన్నప్పుడు ఇలా వండుకోవచ్చు. ఉట్టి టమాటాలు మాత్రమే ఉన్నప్పుడే ఇలా చేసుకోండి. కాసేపు వీటిని ఉడకనిద్దాం. ఓకే, వేగినాయి. కొద్దిగా కరివేపాకు, కలుపుదాం. ఇప్పుడు టమాటాలు వేసి టమాటాలు నేను కట్ చేయలేదండి, మీకు చూపించాను కదా ఉల్లిగడ్డ కట్ చేసే పాత్ర, దాంట్లోనే వేసి టమాటాలు కూడా అందులో కట్ చేశాను. ఎంత మెత్తగా అంటే చాలా గుజ్జు వచ్చింది. ఇలా అయితే తొందరగా ఉడుకుతుంది, కూర కూడా చాలా గుజ్జు గుజ్జుగా అవుతుంది. కాసేపు ఉడకనిద్దాం. అందులోకి పచ్చిమిరపకాయలు వేసాను. ఇదిగోండి, వేసి కల్లుప్పు అంటే దొడ్డుప్పు వేసాను. వీటిని కొద్దిగా మెత్తగా కాకుండా కచ్చా పచ్చగా దంచుకోవచ్చు. మిక్సీలో వేయకూడదండి, మిక్సీలో వేస్తే మెత్తగా ఉంటుంది, అసలు బాగోదు అంత కారం. ఇట్లా దంచితేనే టేస్ట్ బాగుంటుంది. దంచడం అయితే అయింది. ఇందులోకి ఒక 7-8 ఎల్లిపాయలు. ఇదే కూర టేస్ట్ అన్నమాట. ఎల్లిపాయలు అనేది టేస్ట్ ఉంటుంది. ఇది కూడా కాస్త కచ్చా పత్తగా దంచుకోవాలి. ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓకే, దగ్గరికి అయింది. ఇప్పుడు ఇందులో కాస్త పసుపు, ఏం చేస్తున్నావురా?
ఏం చేయడం? ఏమి సోల్కా?
పసుపు కొద్దిగా వేసాను. ఒక్క నిమిషం ఉడకాలి, ఎందుకంటే పసుపు వాసన లేకుండా ఒక్క నిమిషం అయితే చాలు. పసుపు ఎప్పుడైనా కానీ తాలింపులో వేసుకోకూడదు, అంత టేస్ట్ ఉండదు. ఇప్పుడు నేను వీటిలో అల్లం వేయట్లేదు, ఎందుకంటే పచ్చికారము ఎల్లిపాయలు వేసి దంచాను కాబట్టి అల్లం అవసరం లేదు. ఎల్లిపాయలు లేకుంటే అల్లం వేసుకోవాలి, కానీ అల్లం కన్నా ఎల్లిపాయ దంచిందే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు ఓన్లీ టమాటా ఉన్నప్పుడు మాత్రమే ఇది ఈజీగా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సులభమైన కూర, పెద్ద ప్రాసెస్ కూడా ఉండదు దీనికి.
అంత ప్రాసెస్.
ఇదిగోండి, ఇప్పుడు కారం అయితే వేసాను. కచ్చా పచ్చగా దంచాను కదా, మరీ మెత్తగా దంచుకున్న దానికంటే ఇలా కచ్చపచ్చ దంచిందే బాగుంటుంది. చాలా సింపుల్ వంటకం అండి ఇది.
లాస్ట్ ఫైనల్గా కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. చూద్దాం కూర ఫైనల్కి వచ్చిందా లేదా. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి తేరుకుంది. సో కూర అయినట్టే, కూర మొత్తం పూర్తయింది. ఇక దించేసుకుందాం. కూర మొత్తం అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి తీసుకుందాం. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి కూర. ఇలా మొత్తం ఇందులో కూర్చుకుంటా.